Praise the Lord. పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలండి. బాగున్నారా? యేసయ్య మీ అందరినీ ఆశీర్వదించునుగాక. అనుదిన వాత్సల్యత అనేటి వాక్య ధ్యానాంశాన్ని ఈ ఉదయకాలం ధ్యానించుకుందాం రండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి ప్రసంగి పుస్తకము ఐదవ అధ్యాయము మొదటి మాట నేను చదువుతాను. వీలైతే బైబిల్ తెరిచి వాక్యాన్ని గమనించండి. నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. యేసయ్యకి మహిమ కలుగునుగాక. దైవజనమ, చదవబడిన ఈ వాక్య భాగాన్ని విన్నారు కదూ. ఇది దేవుని నమ్ముకున్న అది సేవకుడితోనైనా విశ్వాసితోనైనా దైవ జనమైన ప్రజలైన మీ అందరితో సూటిగా తేటగా నీ కుటుంబంతో ఈ ఉదయకాలం ప్రభు మాట్లాడుతున్న ఒక చక్కటి మాట ఏంటో తెలుసా? నీవు దేవుని మందిరానికి వెళ్ళే బిడ్డవి, దేవుని సన్నిధికి వెళ్ళే కుటుంబం ఎలాగుండాలంటుంది వాక్యం. నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి. నీ ప్రవర్తన బట్టే నీ ఆశీర్వాదం దాగి ఉంటుంది. ఇంతకీ మాట రాసిన వ్యక్తి ఎవరో నీవు ఎరుగుదువు కదా, సొలొమోను మహారాజు. ఇతగాడెవరు? దావీదు కుమారుడు. నేను అంటాను, ఈ సొలొమోను మహారాజు ప్రసంగి పుస్తకంలో ఎందుకు ఈ మాట నొక్కి మరి రాయించి పెట్టాడు? మీరు ఎప్పుడైనా ఆలోచన చేశారా? ఇంతకీ అతడు ప్రార్థన చేస్తే జ్ఞానాన్ని దేవుడిచ్చాడు. నలభై రెండు మంది రాజులు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో పరిపాలన చేస్తే సొలొమోను వంటి జ్ఞానం కలిగిన వాడు, సొలొమోను వంటి రాజు మరి చరిత్ర గ్రంథాలు ఎవ్వరూ లేరని బైబిల్ పండితులు చెప్పారు, బైబిల్ చెప్పింది. మరి అంత పాండిత్యం కలిగిన ఈ వ్యక్తి ఇంతకీ ఈ మాట రాస్తాడేంటి? ఎక్కడో త్రోవ తప్పాడు, ఎక్కడో తన ప్రవర్తన దెబ్బతింది, ఎక్కడో తన ప్రవర్తన శృతిమించిపోయి దేవునికి విరోధంగా మారిపోయింది. అందుకే కాబోలు చివరికి అన్యులను వివాహం చేసుకొని మహిమను దించిన నోటితో, మహిమను చూసిన కళ్ళతో గుళ్ళు గోపురాలు కట్టించి చివరికి తను వ్యర్థుడై తన భక్తిని నాశనం చేసుకొని పరిశుద్ధుల పట్టికలో పేరు ఉందా అనే క్వశ్చన్ మార్క్ వచ్చింది. దండం పెట్టి బ్రతిమలాడుతున్నాను, దైవజనమా, నువ్వు ఏ కానుకలు ఇచ్చావని దేవుడు నిన్ను అడగడు, నువ్వేం చేసావురా అని దేవుడు నిన్ను అడగడు. నీవు పొందుకున్న ఈ రక్షణకు తగినట్లుగా నీ ప్రవర్తన కాపాడుకొని భక్తి చేసావా అని సూటిగా దేవుడు రేపు నిన్ను కాటాలో పెట్టి మరీ చూస్తాడు. నీ భక్తి తక్కువైనప్పుడు నిశ్చయంగా నీ స్థితి ఏమవుతుందో ఆలోచించేయి.
దైవజనమా, ఈరోజు పరిస్థితులు ఎలాగున్నాయో తెలుసా? నా ఇష్టం, నా చిత్తం, నువ్వెవడవయ్యా బాబు చెప్పడానికి అన్నట్లుగా మారిపోయారు కదూ. దేవుడు పరలోకం నుండి చూస్తూ దుఃఖపడుతున్నాడమ్మా. దండం పెట్టి బ్రతిమలాడుతున్నా యవన బిడ్లారా, యవన స్త్రీలారా, మరి ప్రాముఖ్యంగా మిమ్మల్ని సాతాను ఎవరిని మృంగుదామా అని వెంటాడుతూ తిరుగుతున్నాడు. సంఘాల్లో తిరుగుతున్నాడు, కుటుంబాల్లో తిరుగుతున్నాడు, వీధిలో తిరుగుతున్నాడు, సెల్ ఫోన్లో తిరుగుతున్నాడు, ఫేస్బుక్లో తిరుగుతున్నాడు, నీ మనసులో తిరుగుతున్నాడు. వాడు నిన్ను నాశనం చేయటానికి తిరుగుతున్నాడు. వాడి ఆలోచనలన్నీ నా దేవుడు తారుమారు చేయునుగాక. దైవజనమా, దేవుని మందిరానికి వెళ్ళేటప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకోవాలని ప్రభు మాట్లాడుతున్నాడు. ఈ రోజున నీ ప్రవర్తన సరిచేసుకున్నావు అనుకో, నీ ప్రవర్తన బాగుందనుకో, నిన్ను మితిలేని కృపతో, అంతులేని ప్రేమతో యేసయ్య నిన్ను ప్రేమిస్తాడు. అది పరాయి దేశం. అబ్రహాము అన్ని కుటుంబంలో నుంచి పట్టబడ్డాడు. పట్టబడిన తర్వాత, దేవుని నమ్మిన తర్వాత మితిలేని ఆస్తి, మూడు వందల పద్దెనిమిది మంది పనివారు. కుమారుడు ఒక్కడే వివాహం చేయాలనుకున్నాడు. వివాహం చేయాలనుకున్నప్పుడు సాటి అయిన సహకారి కావాలని ప్రార్థనలో ఉన్నాడు. ఎలియాజరు చెప్పి పంపించాడు. ఇతగాడు వెళుతూ నా యజమానుడు కుమారుడికి చక్కటి భార్య కావాలి కదా అని వెళుతూ ఉన్నాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత కన్యకులు చాలా మంది కనిపించారు, అందగత్తెలు చాలా మంది కనిపించారు. ఎవరిని చూసినా పేరు పెట్టడానికి లేదు, రూపానికి మారు రూపం మరొకరని చెప్పడానికి లేదు. ఏం చేయాలో అర్థం కాలేదు. ఇతగాడు ఒకటి అనుకున్నాడు మనసులో, ఇంతమంది ఉన్నారు కదా, నేను ఒక అమ్మాయిని అడుగుతా, కాస్త నీళ్లు పోస్తావా? నీకు పోస్తానయ్యా, నీ ఒంటెలకి పోస్తానని ఏ తల్లి చెప్తుందో, ఏ బిడ్డ చెప్తుందో ఆ బిడ్డ సరైన ప్రవర్తన కలిగిన స్త్రీ అని మనసులో ఒక కీవర్డ్గా తన మనసులో పెట్టుకొని వెళ్ళాడు. చూస్తూ ఉన్నారు, ఒక అమ్మాయి కనిపించింది. అమ్మా, చాలా దూరం నుంచి వచ్చానురా, అలసిపోయాను, కాస్త నీళ్లు పోస్తావా అని అడిగాడు. అయ్యా వెంటనే అంటుంది, నీకు నీళ్లు పోస్తాను, నీ ఒంటెలకి నీళ్లు పోస్తాను అంది. చూడండి బిడ్డలారా, ఇతగాడెవరో ఆమెకు తెలియదు. ఒంటెలు చూస్తే పది మంది పది ఒంటెలు ఉన్నాయి. ఇప్పుడు ఆ రోజుల్లో స్విచ్ చేసి మోటార్తో నీళ్లు పట్టేదేమి కాదు, బావులు. బావులో వెంటనే తాడేసి పైకి లాగటం కూడా కాదు, బిందె నెత్తిన పెట్టుకోవాలి, మెట్టు మెట్టు దిగి కిందకి వెళ్ళాలి. అది ఎంత లోతు ఉంటుందో చెప్పలేం, కిందకి వెళ్ళాలి. ఆ అమ్మాయి ఆ రోజుల్లో అంగీల్లాగా ధరించేవాళ్ళు. మన ముస్లిం సహోదరులు సిస్టర్స్ అంగీలు వేస్తారు కదా, అలాగూ ధరించేవాళ్ళు. కాళ్ళకి తగులుతూ ఉంటుంది, కాలు జారిందా బావిలో పడుతుంది. ఒక్కొక్క మెట్టు దిగి ముంచుకోవడం, పైకి రావడం, నీళ్లు పోయడం. ఒక్క ఒంటి ఎన్ని నీళ్లు తాగుతుంది? అలిసిపోయిన మీదట కనీసం ముప్పై బిందెలైనా తాగుతుంది. పది ఒంటెలకు నీళ్లు పోసింది, అతగాడికి నీళ్లు పోసింది, పది మంది కాపర్లకు నీళ్లు పోసింది. వెంటనే అనుకున్నాడు, ఈమె ప్రవర్తన వెరీ గుడ్, ఇది దేవునికి తగినట్లుగా అనిపించింది. వెంటనే అమ్మా, మీ ఇంటికి నేను రావచ్చా అన్నాడు. అయ్యా, నీకు స్థలం ఉంది, నీ ఒంటరికి స్థలం ఉంది. అర్థమైపోయింది, ఈ అమ్మాయి దేవుని భయం కలిగిన బిడ్డ, ప్రవర్తన చక్కగా ఉంది. ఈ రోజున ఇంటికి వెళ్తే గౌరవించే వాళ్ళు ఉన్నారా? కనీసం వందనాలు అంకులు అని చెప్పే వాళ్ళు ఉన్నారా? ఆ ఈ మధ్య అద్దాల్లో డోర్కి చిన్న ఆ సీసీ కెమెరాలు పెట్టుకొని ఎవరో చూసి డోర్ తీస్తున్నారు. ఎలా అయిపోయింది దేశం, ఎలా మారిపోయారు ప్రజలు. ప్రవర్తన చూస్తే ఘోరంగా ప్రజలకు తగినట్లుగా, లోకానికి తగినట్లుగా మారిపోయారు. కానీ దేవునికి తగినట్లుగా, బైబిల్కి తగినట్లుగా ప్రజలు లేరు. దండం పెట్టి బ్రతిమలాడుతున్నాను, నీ ప్రవర్తన బాగుంటే కోట్ల రూపాయలకి అధినేతగా ఉన్న అబ్రహాముకి ఒక్క దెబ్బలో ప్రవర్తన బట్టి కోడలుగా మార్చబడింది. ఆమె గర్భంలో నుంచి భూమిని తలకిందులు చేసే యాకోబు పుట్టాడు. ఆ గర్భంలో నుండి పన్నెండు మంది గోత్రాలు, ఎనిమిది వందల ప్రపంచ విశ్వం ఎనిమిది వందల తొంభై ఐదు కోట్ల మంది యాకోబు గర్భంలో నుంచి ఉద్భవింపజేశాడు. నేను అంటాను, నీ ప్రవర్తన సరి చేసుకోగలిగితే నిశ్చయముగా దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక. నాకు తెలిసిన తమ్ముడు మన మందిరానికి వచ్చేవాడు. నేను పైన వాక్యం చెప్తుంటే కింద టీవీ చూసేవాడు. ఎన్నోసార్లు వాళ్ళ అమ్మ గద్దించేది, నాయన పైన పాస్టర్ గారు వాక్యం చెప్తే నువ్వు కింద టీవీ చూడడం ఎంతవరకు రా, నీకు అసలు భయం లేదా అని పలుసార్లు గదిమేది. మొత్తం మీద ఒకరోజు ఏమనుకున్నాడేమో వచ్చి మందిరంలో కూర్చున్నాడు. చక్కగా వాక్యం విన్నాడు. దేవుడు వాక్యం ద్వారా మాట్లాడాడు. పశ్చాత్తాపడ్డాడు, మారు మనసు పొందాడు, బాప్టిసం తీసుకున్నాడు. చక్కగా బాప్టిసం తీసుకున్నాక బల్ల తీసుకొని చక్కగా పరిచర్యలో పాలు పొందుతున్నాడు. పాస్టర్ గారికి ప్రతి నెల బల్ల తీసుకురావడం, ఏదన్నా పని ఉంటే చేసి పెడుతూ ఉండేవాడు. సడన్ గా దేవుడు ఒక చిన్న ఉద్యోగం అప్లై చేస్తే ప్రార్థన చేయించుకుని వెళ్ళాడు. చక్కటి ఉద్యోగం వచ్చింది. ఆ ఉద్యోగం చేస్తూ ఉండగానే అమెరికా వెళ్ళాలని తలంపు వచ్చింది. ఒక అప్లికేషన్ పెట్టాడు, చక్కగా ఉద్యోగం వచ్చింది. అమెరికా వెళ్ళడానికి వీసా వచ్చింది. సమకూర్చాడు దేవుడు సమస్తం డబ్బులు. చక్కగా ప్రవర్తన మార్చుకున్నాడు, జీవితం మార్చుకున్నాడు, అమెరికా వెళ్ళిపోయాడు. అక్కడ రెండు సంవత్సరాలు కష్టపడి చదువుకున్నాడు, ఉద్యోగాలు లేవు. తిరిగి ఇండియా వెళ్ళిపోవాలని అక్కడున్న అధినేత నాయకులు చెప్పారు. ఏం చేయాలో అర్థం కాలేదు. మాకు ఫోన్ చేశాడు, ప్రార్థన చేసాం, సంఘం ప్రార్థన చేసింది. అద్భుతం, దేవుడు చక్కటి ఉద్యోగం ఇచ్చాడు. నాకు ఫోన్ చేసి చెప్పింది ఏంటో తెలుసా, తమ్ముడు పది సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ కలిగిన చైర్ని దేవుడు నాకు ఇచ్చాడు అయ్యా అని చెప్పాడు. దేవునికి మహిమ కలుగును గాక. నీ మనస్సును మార్చుకోగలిగితే, నీ స్వభావాన్ని మార్చుకోగలిగితే నిశ్చయముగా నా దేవుడు నీ ప్రతి పరిస్థితిని మార్చునుగాక. యుఎస్ఏలో ఉన్నాడు, చక్కటి ఉద్యోగం చేస్తున్నాడు. దేవుడు ఆ కుమారుని ఆశీర్వదించి భవిష్యత్తు దీవెనకరంగా మార్చునుగాక. అతగాడి జీవితాన్ని మార్చిన దేవుడు మీ అందరి పరిస్థితులు మార్చడానికి శక్తి కలిగిన వాడు, సామర్థ్యం కలిగిన వాడు. ప్రవర్తన సరిచేసుకొని మార్చుకొని ప్రభు తగినట్లుగా నువ్వు బ్రతకగలిగితే నిశ్చయముగా దేవుడు మెండైన దీవెనలు కుమ్మరించునుగాక. ఒక్క మాట నేను చెప్తాను, చివరికి సొలొమోను పతనం అయిపోయాడు. అలా కాకూడదని సొలొమోను దేవుని ఆత్మ ప్రేరేపణతో మనకి రాయించి పెట్టాడు.
దండం పెట్టి బ్రతిమలాడుతున్నాను. తల్లిదండ్రులారా, యవన బిడ్డలారా, యవన స్త్రీలారా, ప్రవర్తన దేవునికి తగినట్లుగా మార్చుకోగలిగితే ఆయన మీ ప్రతి పరిస్థితిని మార్చి ఆశీర్వదించునుగాక. ఆమేన్. తలలు వంచండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మహాపరిశుద్ధుడు అయిన దేవా, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ జీవితంలో వారి ప్రవర్తన సరి చేసుకొని నీకు తగినట్లుగా మారి రాకడికి సిద్ధపరచమని యేసు నామాన్ని అడుగుచున్నాము తండ్రి. Amen, amen, amen. Thank you. God bless you. దేవుడు మీ అందరినీ ఆశీర్వదించునుగాక. ఏవండి, ఒక మాట, ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ఎవరన్నా ఇంటికి వెళ్ళి సువార్త చెప్తే మీకు తెలుసు కదా, కొట్టే పరిస్థితులు ఉన్నాయి. మీ చేతిలో స్మార్ట్ ఫోన్ అందరూ వాడుతున్నారు. వీలైతే అన్యులైనా పర్వాలే, చక్కటి ఈ దైవ వర్తమానాలు పది మందికైనా షేర్ చేయండి. దేవుడు మిమ్మలను, మీ కుటుంబాలను, మీ ఉద్యోగాలను, మీ వ్యాపారాలను, మీరు వెళుతున్న ప్రతి చోట మీ కార్యాలు సఫలము చేయునుగాక. Thank you. God bless you. Praise Lord.